Welcome to Janam Mata. నేను మీ చంద్ర. ఈ రోజు ఆంధ్రజ్యోతిలో ఎటువంటి వార్తలు రాశారో చూసుకుని వద్దాం. ఆంధ్రజ్యోతి వార్తాపత్రిక కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఆంధ్రజ్యోతిలో ప్రముఖంగా రాసుకొచ్చిన వార్తలు ఏంటి, ఏం కథ అని మనం పరిశీలన చేద్దాం. ఖచ్చితంగా ఒకసారి అంటే ఆంధ్రజ్యోతి వార్తాపత్రిక ఏం వార్తలు రాసిందన్నది చూసుకున్నట్లయితే ఏదో ఒక ప్రధానంగా ఒక వార్త హెడ్లైన్ పెట్టేసి రాసింది. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మనము భూ భోగాపురం భూములు భూ భూచేశారు అంటూ రాసి అంటారు. భోగాపురం భూ భూములు భోంచేశారు అన్న విధంగా భూ చేశారు అన్న విధంగా ఆన్సైన్ భూములపై గద్దలు అంటూ రాసుకొచ్చారు. బినాముల పేరిట రెండు వందల పద్దెనిమిది ఎకరాలు నాలుగు వందల ముప్పై కోట్ల విలువైన భూమి నలభై మూడు కోట్లకే మరో నూట అరవై ఎకరాల అగ్రిమెంట్లు. పేదల భూములకు ఇరవై రెండు ఏ నుంచి విముక్తి లభించగానే రిజిస్ట్రేషన్లు రైతులను బెదిరించి కొనుగోళ్లు. కడప జిల్లా ఆ వ్యక్తి టీం అరాచకాలు. ప్రభుత్వంతో ముఖ్య పదవిలో ఉన్న పెద్దసారు సొంత మనిషిగా ప్రచారం. జవహర్ రెడ్డి గారు మీకేమైనా తెలుసా అంటూ రాసుకొచ్చారు. ఇటు విశాఖ అటు విజయనగరం జాతీయ రహదారిపై సముద్రానికి మధ్యలో భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం. భోగాపురం మండలంలో భూములు చాలా ఖరీదైనవి. కొన్ని చోట్ల ఎకరం రెండు కోట్లకు పైమాట. అయితే జగన్ ప్రభుత్వంలో చాలా ముఖ్యమైన పదవిలో ఉన్న పెద్దసారు సొంత మనిషి ఎకరా ఇరవై లక్షల చొప్పున కారు చౌకగా కొట్టేశారు. బినాముల పేరిట రెండు వందల పద్దెనిమిది ఎకరాల ఆన్సైన్ భూములు రిజిస్ట్రేషన్ చేయించారు. ఆ భూముల మార్కెట్ ధర నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు ఉండగా నలభై మూడు కోట్లకే సొంతం చేసుకున్నారు. ఇదే ధరకు మరో నూట అరవై ఎకరా నూట అరవై ఎకరాలు కొనుగోలు చేసేందుకు అగ్రిమెంట్లు చేసుకున్నారు. రైతులను భయపెట్టి మరీ దందా కొనసాగిస్తున్నారంటూ రాశారు. భోగాపురంలో చూసుకున్నట్లయితే ఇక్కడ మనం ఇక్కడ చూసుకోవచ్చు జవహర్ రెడ్డి గారు ఎవరా వ్యక్తి. భోగాపురం మండలంలో పేదల భూములకు లాక్కుంటున్న కడప జిల్లా వ్యక్తి పేరు విశాఖ విశాఖ విజయనగరంతో పాటు రాష్ట్రమంతా మారుమోగుతుంది. ఆ రెండు జిల్లాల అధికార యంత్రాంగం ప్రత్యేకించి రెవెన్యూ అధికారులు ఆయన పేరు చెప్పుకొని వైసీపీ నేతలు పక్కన పెట్టి మరీ ఆ రెడ్ కార్పొరేట్ చేస్తున్నారు. అవసరమైన భూమి రికార్డులు పట్టుకొని పరుగులు తీస్తున్నారు. ఇంతలా ప్రభావితం చేస్తున్న ఆ వ్యక్తి ఎవరు? రాష్ట్ర ప్రభుత్వంలో కీలకమైన పెద్దసారు సొంత మనిషి అని అంటున్నారు. రాష్ట్రంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డిని మించిన పెద్దసారు లేరు. జవహర్ రెడ్డి గారు మరి ఆ సొంత మనిషి ఎవరో మీకు తెలుసా? ఆయన మీకు సమీప బంధువా? మీకు ఏమవుతారు? భోగాపురంపై మీకు అంత ప్రత్యేక ప్రేమ ఎందుకు? ఆన్సైన్ భూముల కొనుగోలు ఆరోపణలపై వాస్తవం ఎంత? ఇప్పుడు జవహర్ రెడ్డి గారు ఆ పెద్ద మనిషి మీకు తెలుసా అని మీరు రాసినప్పుడు ఆ జవహర్ రెడ్డి గారు ఈ వ్యక్తి మీ బంధువు, లేదంటే ఈ వ్యక్తి మీ స్వయాన మీ కొడుకు, లేదా స్వయాన మీ కూతురు, మీ కన్సర్న్లోనే చర్యలు చేపడుతున్నారని రాయాలి. కానీ కేవలం ఎవరో భూమి కొన్నారంట, ఎవరిదో భూమి కొన్నారంట, కేవలం ఆ పెద్ద సారు ఆ పెద్ద సారు అంటే పే చివరకు జవహర్ రెడ్డి గారి పేరు తెరపైకి తీసుకొని వచ్చారు. నిజంగా జవహర్ రెడ్డి గారి కన్సర్న్లో జరిగింటే పలానా జవహర్ రెడ్డి పలానా భూమి పలానా వ్యక్తి లాక్కున్నాడని రాయండి. పలానా అంటే జవహర్ రెడ్డి గారు పలానా వ్యక్తి భూమి పలానా ఇంత లాక్కున్నాడని రాస్తే ఖచ్చితంగా జవహర్ రెడ్డిని జైలుకి పంపే అవకాశం ఉంటుంది కదా. మరి జవహర్ రెడ్డికి ఖచ్చితంగా ఈ వా వీటిని ఆపాదించే బదులు జవహర్ రెడ్డి గారిని నిజంగా నిందలు వేసే బదులు జవహర్ రెడ్డి గారి గురించి ఇంత తప్పుడు ప్రచారం చేసే బదులు కోర్టుకి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టండి, తీసుకోకపోతే కోర్టుకి వెళ్ళండి. ఎలాగో ఖచ్చితంగా లీగల్ టీం ఉంటుంది, ఖచ్చితంగా ఎన్నో ఆ పిటిషన్లో ఎన్నో విధాలుగా అడ్డుకున్న దాఖలాల అనుభవం మీకుంది. మరి కోర్టుకు వెళ్ళి మీరు ఖచ్చితంగా తీసుకుంటే కనుక చర్యలు ఖచ్చితంగా మీకు ముందుకు వస్తాయి కదా. ఖచ్చితంగా ఇప్పుడు ఆ భూమి ఎవరిదో ఇప్పిస్తే మీకు మంచి పేరు ఉంటుంది కదా. ఎవరు భూమి కొన్నారు, ఎవరు కొన్నారు, ఊరు పేరు లేకుండా రాసి చేతులు దులుపుకుంటే ఖచ్చితంగా భూమి కొనేశారు, దోచేశారు అంటున్నారు. వాళ్ళ పోనీ మీరు అన్నట్లు కొన్నా కూడా డబ్బులు ఇచ్చే కొన్నారు. ఇప్పుడు ఎవరిని బెదిరిస్తే ఎవరు అమ్ముతారు? ఇప్పుడు నన్ను బెదిరిస్తే నా భూమి నేను అమ్ముతానా? నాకు అవసరం అయితే అమ్ముతా, నాకు డబ్బులు అవసరం అయితే అమ్ముతా, డబ్బులు అవసరం కాకపోతే వద్దులేండి అని చెప్తా. పోనీ నేను అమ్మాలనుకున్నా మా నాన్న మా అమ్మ ఒప్పుకోవాలి కదా, మా నాన్న మా అమ్మ మా అక్క మా చెల్లి ఒప్పుకోవాలి కదా. వీళ్ళందరూ ఒప్పుకుంటే నేను ఏకంగా సంతకం పెట్టేస్తే అయిపోతుందా? అంటే ఒకరిని బెదిరించినంత మాత్రాన కుటుంబంలో ఉన్న వాళ్ళందరినీ బెదిరించడం ఈజీ అవుతుంది. అంటే ఇప్పుడు ఎట్టకేలకు జవహర్ రెడ్డి గారికి చెడ్డ పేరు తీసుకొని రావడమే ప్రధాన ఉద్దేశంగా ఉంది. నిజంగా జవహర్ రెడ్డి గారు అవినీతి చేసింటే కనుక, నిజంగా జవహర్ జవహర్ రెడ్డి గారు బంధువులు అడ్డుగోలుగా భూములు దోసేసింటే కనుక కోర్టుకు వెళ్ళండి, కోర్టులో ఆయనకు శిక్ష పడే విధంగా చేయండి, చర్యలు తీసుకొని ఖచ్చితంగా అందరూ హర్షిస్తారు. కేవలం ఇట్లా ఆధారాలు లేకుండా ఆరోపణలు మాత్రమే చేస్తే ప్రజలు నమ్మి ఇక్కడ రెండు వందల పద్దెనిమిది ఎకరాలు నలభై మూడు కోట్లకే నూట అరవై ఎకరాలు అగ్రిమెంట్లు అని రాసుకొస్తున్నారు. మరి ఆ కొన్న భూములు రిజిస్ట్రేషన్ పత్రాలు డీటెయిల్స్ రాయండి, వాటి నెంబర్లు వేయండి. ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ ఏంటే కదా, ఖచ్చితంగా పేర్లు మార్చిన దాఖలాలు ఉంటాయి కదా. మరి పలానా భూమి కొన్నారని వేయండి, పలానా వ్యక్తి భూమి కొన్నారని వేయండి, మరి పలానా వ్యక్తి భూమి కొన్నారని ఎందుకు వేయలేకపోతున్నారు? మరి ఏదేమైనప్పటికీ దీన్ని చూస్తుంటే ఖచ్చితంగా నమ్మబుద్ధి అవ్వట్లేదు. మరి ఇంకోవారు చూసుకున్నట్లయితే జగన్ కక్ష ఏబీవీకి ఐదేళ్ల శిక్ష, తొలి సస్పెన్షన్ నేటితో ఐదేళ్లు, సీఎం అయినా మర్నాడే వేటు, కోర్టు ఆదేశాలతో పోస్టింగ్ ఇచ్చిన పద్నాలుగు రోజుల్లోనే మళ్ళీ సస్పెన్షన్, ఐదేళ్లు ఉద్యోగానికి దూరం, సస్పెన్షన్లోని పది విరమణ చేస్తున్న డీజీ ర్యాంక్ అధికారి. ఈ ఘటన దేశంలోని మొదటిసారి. క్యాబ్ ఉత్తర్వుల్లో జోక్యం చేసుకుని ప్రభుత్వానికి హైకోర్టు స్పష్టీకరణ, విధుల్లోకి తీసుకుంటే ఏబీవీకి పూడ్చుకోలేని నష్టం, బెంచ్ సీఎస్ను కలిసిన మౌనమే స్పందన, నేడు రిటర్న్ రిటైర్మెంట్ ఉత్తర్వులు జారీ చేయనున్నట్లు తెలుస్తుంది. మరి జగన్ కక్ష సాధింపుగా ఏబీవీకి ఐదేళ్ల శిక్ష అంటూ రాసుకొచ్చారు. మరి ఈ పైన కూడా ఖచ్చితంగా కొన్ని కేసులు నడుస్తుండడంతో ఆ కేసులకు సంబంధించి సాక్షులను ఇబ్బంది పెట్టే విధంగా ఉన్నాయని చెప్పేసి వైసీపీ లేదంటే ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు కోరుతున్నారు. వైసీపీ నాయకులు కూడా దీనిపై పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. మరి ఏదేమైనప్పటికీ వైసీపీ వాళ్ళు మరి ఈ రోజు హైకోర్టుకి వెళ్ళి హైకోర్టులో ఇది చెప్తే మరి సుప్రీంకోర్టుకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. మరి సుప్రీంకోర్టుకి వెళ్తారు, సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తారా వేయరా అనేది కూడా చూడాలి మనం. ఇప్పుడు ఈ రోజు కోర్టును గౌరవిస్తున్నాయి, ఇప్పుడు కింద స్థాయి కోర్టును గౌరవిస్తున్నాయి, పై స్థాయికి వెళ్ళే అధికారం అవకాశం ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఖచ్చితంగా దాన్ని అడ్డుకోవడానికి అవకాశం లేదు కదా. మరి అలాగే హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేసి సుప్రీంకోర్టుకి వెళ్తారా వెళ్ళారా చూడాలి, ఖచ్చితంగా పోస్టింగ్ ఇస్తారా ఇవ్వరా చూడాలి, మరి అతను ఎందుకు సస్పెండ్ చేశారు చేశారు అన్నది కూడా చూడాలి. మరి గత ప్రభుత్వంలో చేసిన తప్పులకు లేదంటే ఈయన వెనకేసుకొచ్చారా లేదంటే ఇంకో విధంగా చూసుకొచ్చారా, మనం అన్ని చూసిన తర్వాతే ముందుకు వెళ్తారు అనేది మనకు తెలుస్తుంది. మరి ఏదేమైనప్పటికీ నరేంద్రుడు ధాన్య మండపంలో నరేంద్ర మోదీ ధ్యానం అంట. ఆఖరి ఆఖరి విడత ప్రచారం గడువు ముగిసేదాకా పలు సభల్లో పాల్గొన్న ప్రధాని మోదీ ధ్యానం కోసం గురువారం సాయంత్రం కన్యాకుమారికి చేరుకున్నారు. వివేకానందుడి విగ్రహానికి సంస్కరిస్తున్న దృశ్యం ఇది. ఏదైతే చివరి ఘట్టం ఎన్నికల ప్రచారం ముగిసిందో ఆ చివరి ఘట్టం ఎన్నికల ప్రచారం ముగిసిన తర్వాత నరేంద్ర మోదీ గారు ధ్యానంలోకి వెళ్ళారు. కన్యాకుమారిలో ధ్యానం చేసిన వివేకానంద విగ్రహానికి దండం పెడుతున్న ఫోటోను ప్రముఖంగా ప్రచురించారు. అదేవిధంగా కేరళకు నైరుతి సాధారణం కంటే రెండు రోజుల ముందే రాక ఈశాన్య భారతంలో పలు రాష్ట్రాలకు విస్తరణ. మూడు నాలుగు రోజుల రాష్ట్రానికి ఈ ఏడాది సాధారణంగా కంటే అధిక వర్షపాతం. ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో మంచి వర్షాలు కురుస్తాయని నిపుణుల అంచనా. ఏదైతే కేరళకు రైతులు నైరుతి ఋతుపవనాలు వీళ్ళు అనుకున్న దానికంటే ఒక రోజు ముందే వచ్చాయని చెప్పేసి వాతావరణ శాఖ చెప్తుంది. సాధారణం కంటే రెండు రోజుల ముందే రాక అయితే ఖచ్చితంగా మూడు నాలుగు రాష్ట్రాల్లో సారీ మూడు నాలుగు రోజుల్లో రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఏడాది సాధారణ కంటే అధిక వర్షం కురిసే అవకాశం ఉంటుంది. ఆగస్టు సెప్టెంబర్ నెలలో మంచి వర్షాలు కురుస్తాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. అదేవిధంగా పెళ్లికి ఒప్పుకోలేని నరికేశాడు. ఆ పెళ్లికి ఒప్పుకోలేదని నరికేశాడు. ఏలూరులో దళిత యువతి దారుణ హత్య. పదహారున పెళ్లి పీటలెక్కుతున్న యువతి విషాదకరం. పట్టపగలే నడి రోడ్డుపై క్లాస్మేట్ అఘాతకం, ఆపై గొంతు కోసుకొని ఆత్మహత్య. విజయవాడలో విటిలేరుపై చికిత్స, నిందితుడిపై హత్య అట్రాసిటీ కేసులు పెట్టారంటూ రాసుకొచ్చారు. పెళ్లికి ఒప్పుకోలేదని నరికి ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఉంటుంది. పెళ్లికి ఒప్పుకోవడం ఒప్పుకో ఒప్పుకోకపోవడం ఆ యువతి ఇష్టం. ఆ యువతికి ఇష్టం లేనప్పుడు ఎవడైనా కూడా వదిలేసేయాలి. వదిలేయకుండా పెళ్లి పీటలు ఎక్కపోతున్న యువతిని నరికేయడం లేదంటే చంపడం, మరి దీని అన్నిటికీ ఇదంతా ఉన్మాదం కాకపోతే ఇంకేమవుతుంది? ఆ దళిత యువతి ఎవరితో చెప్పుకోగలుగుతుంది, ఏం చెప్పుకోగలుగుతుంది? అలాంటి దళిత యువతపై ఇట్లాంటి అఘాయిత్యానికి పాల్పడిన వ్యక్తి ఖచ్చితంగా వెంటిలేషన్ పై అరెస్ట్ చేసి ఖచ్చితంగా జైల్లో ఆయనకి చికిత్స ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆ నిందితుడిపై హత్య అట్రాసిటీ కేసులు, విజయవాడలో వెంటిలేటర్పై చికిత్స, పట్టపగలే నడి రోడ్డుపై క్లాస్మేట్ క్లాస్మేట్ అంట. మరి పోనీ స్నేహితురాలుగా ఆవిడ తిరస్కరించింది అనుకుందాం, పోనీ ఇంకోటి చేసింది అనుకో, గొంతు కోసుకుని ఆత్మహత్య చేస్తున్నామంట. ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఉంటుంది. సొంత క్లాస్మేట్ని, సొంత ఫ్రెండ్ని, పోనీ ఫ్రెండ్ కాకపోయినా క్లాస్మేట్ అంటే ఫ్రెండ్తో సమానం కదా, కలిసి చదువుకున్నారు కదా. మరి అలాంటి వ్యక్తి అలాంటి యువతపై ఇలా చేయడం చాలా దౌర్భాగ్యం. ఖచ్చితంగా అతనికి శిక్ష పడే విధంగా చేయాలి. ఖచ్చితంగా చాలా ఇట్లాంటివి చూసి చాలా మంది ఇంప్రెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అట్లా ఇంప్రెస్ కాకూడదు అంటే కనుక ఈ యువకుడికి కఠినమైన శిక్ష పడే విధంగా చర్యలు తీసుకుంటే మంచిగా ఉంటుంది. కౌంటింగ్లో గొడవ చేస్తే అరెస్ట్ అంటూ ఎన్నికల సమయం ఎన్నికల కమిషన్ మాట్లాడిన సీఈఓ మీనా మాట్లాడిన మాటలు రాశారు. ఫలితాల అనంతరం ర్యాలీకి అనుమతి లేదు. సీఈఓ మీనా. భీమవరం టౌన్ మే ముప్పై కౌంటింగ్ కేంద్రాల్లో గొడవ చేయాలని చూస్తే వెంటనే అరెస్ట్ చేస్తామని రాష్ట్ర రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా హెచ్చరించారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం కృష్ణా యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన కౌంటింగ్ కేంద్రాన్ని గురువారం ఆయన పరిశీలించారు. అయితే కౌంటింగ్ లో గొడవ చేస్తే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తామని హెచ్చరికలు జారీ చేశారు. అయితే ఫలితాల అనంతరం ర్యాలీలకు కూడా అనుమతి లేదు, ఖచ్చితంగా అందరూ సామరస్యంగా పోవాలని చెప్పేస్తున్నారు. అయితే ఎప్పుడైతే విజయోత్సవాలు జరుపుకోవాలంటే ఆరో తేదీ అధికారికంగా చెప్పిన తర్వాత ఏడో తేదీ అట్లా విజయోత్సవాలు జరుపుకోవడం తప్పులేదు అంటున్నారు. అయితే గెలిచిన పార్టీలు ఎలాగో సైలెంట్ గా ఉండవు, ఖచ్చితంగా చిన్నపాటి ర్యాలీలు చేసుకుంటారు. ఎందుకంటే ఖచ్చితంగా ఆ విజయోత్సవంలో ఉన్న వాళ్ళని ఖచ్చితంగా ఆపడం ఎవరి వల్ల కాదు. అయితే ఆ ఎన్నికల కౌంటింగ్ సమయంలో మాత్రం గొడవ చేస్తే అరెస్ట్ అంటున్నారు. అయితే ఎన్నికల కమిషన్ కూడా ఒక్కో రాష్ట్రంలో ఒక నిబంధనలు పెడితే చాలా అనుమానాలు రేకెత్తించి ప్రశ్నలు ప్రశ్నించే అవకాశం ఉంటుంది. అట్లాంటి పరిస్థితి కాకుండా మిగిలిన రాష్ట్రాల్లో ఎటువంటి నియమ నిబంధనలు ఉన్నాయో మన రాష్ట్రంలో కూడా అటువంటి నియమ నిబంధనలు తీసుకొస్తే చాలా వరకు మంచిదని కోరుకుందాం. ఆ ప్రచారం పరిసమాప పరిసమాప్తమంటూ రాసుకొచ్చారు. లోక్సభ ఎన్నికల చివరి దశకు ముగిసిన ప్రచారం. చండీగఢ్ ఏడు రాష్ట్రాల్లోని యాభై ఏడు సీట్లకు రేపు పోలింగ్. మార్చి పదహారవ తేదీన విడుదలైన ఎన్నికల షెడ్యూల్. ఇప్పటి వరకు ఆరు విడతల్లో నాలుగు వందల ఎనభై ఆరు సీట్లకు ఓటింగ్, నాలుగు నాలుగున ఓట్ల లెక్కింపుల ప్రక్రియ అశాంతం పూర్తి అంటూ రాసుకొచ్చారు. ఏదైతే ఎన్నికలు లోక్సభ ఎన్నికలు దేశవ్యాప్తంగా జరిగాయో ఏడు విడతలు జరిగాయి. ఏడు విడతలు కూడా ఖచ్చితంగా ఎన్నికల ప్రచారానికి పూర్తిగా పూర్తి అయిపోయింది. అయితే చివరి పోలింగ్ ఈ రేపు యాభై ఏడు సీట్లకు రేపు పోలింగ్ జరుగుతుంది. మార్చి పదహారవ తేదీన విడుదలైన ఎన్నికల షెడ్యూల్. ఇప్పటి వరకు ఆరు విడతల్లో నాలుగు వందల ఎనభై ఆరు సీట్లకు ఓటింగ్ పూర్తి అయిపోయింది. నాలుగున ఓట్లు లెక్కిస్తారని చెప్పేసి రాసుకొచ్చారు. అయితే యాభై ఏడు సీట్లకు కూడా రేపు పోలింగ్ జరుగుతున్నది. పూర్తిగా ఏడు దశలు పూర్తి చేసుకుంటున్నారు. రేపటి రోజు ఎగ్జిట్ పోల్స్ కూడా వస్తున్నాయి. అంటే కేంద్రంలో అధికారంలోకి ఎవరు రాబోతున్నారు, మన ఏపీలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరు విజయం దుదిపి భోగించబోతున్నారని ఎగ్జిట్ పోల్స్ కూడా రేపు రిలీజ్ చేయనున్నాయి. అయితే ఏదేమైనప్పటికీ ప్రచారం అయితే పరిసమాప్తమైంది, మైకులన్నీ మూగపోయాయంటూ ప్రధానంగా రాసుకొచ్చారు. మొత్తంగా నాలుగు వందల ఎనభై ఆరు సీట్లకు ఇప్పటికే ఓటింగ్ జరిగిపోయింది. కేవలం యాభై ఏడు సీట్లకు మాత్రమే రేపు పోలింగ్ జరగనున్నది. మొత్తంగా ఆ ఎన్నికల కమిషన్ పదహారవ తేదీన విడుదలైతే షెడ్యూల్ విడుదల చేస్తే ఈ రోజు వరకు కొనసాగింది. ఈ రోజు వరకు నిన్నటి వరకు ప్రచారం కొనసాగింది. ఎప్పుడు రేపు రేపు సాయంత్రానికి ఖచ్చితంగా అన్ని నియోజకవర్గాల్లో ఓటింగ్ కూడా పూర్తి కానున్నది. అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకొని అన్ని సీట్లకు ప్రచారం అయితే ముగిసింది. ఖచ్చితంగా ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులు కూడా రిలాక్స్ అవుతూ ఉంటారు. ఖచ్చితంగా ప్రధాన పార్టీ నేతలు కూడా రిలాక్స్ అవుతుంటారు అని కూడా మనకు తెలుస్తుంది. అయితే ఇంకోటి చూసుకున్నట్లయితే అర్ధరాత్రి ప్రజ్వల్ రేవణ్ణ అరెస్ట్. ఆ జర్మనీ నుంచి వచ్చిన ప్రజ్వల్ విమానాశ్రయంలో అదుపులోకి తీసుకున్న పోలీసులు సిట్ కార్యాలయానికి తరలింపు అంటూ రాస్తున్నారు. ప్లాస్ ప్లాస్ అంటూ రాసుకొస్తున్నారు. ఏదైతే ప్రజ్వల్ రేవణ్ణ కొంత కొన్ని కేసుల్లో ప్రధానంగా ఉండి అతను ఆ ఇక్కడి నుంచి పారిపోయి జర్మనీలో దాక్కున్నాడని మనకు తెలుసు. జర్మనీ నుంచి వచ్చిన ప్రజ్వల్ విమానాశ్రయంలో అదుపులోకి తీసుకున్న పోలీసులు చిట్టి కార్యాలయం కూడా తరలించారు అంటూ రాసుకొచ్చారు. మరి ఇట్లాంటి నిజానిజాలు తెలుసుకొని ఆయన కూడా శిక్ష పడే విధంగా ఉంటుంది. తప్పు చేసి కాకపోతే కనుక బయటకు వస్తారు, తప్పు చేసి ఉంటే కనుక ఖచ్చితంగా శిక్ష పడుతుంది. ఏదైతే ఉంది నిన్నటితో ప్రచారానికి అయితే ముగింపు పలికిందని అన్ని వార్తాపత్రికలు రాసుకొచ్చాయి. మరి ఆ ఖచ్చితంగా ఇంకొక యాభై యాభై ఏడు నియోజకవర్గాల్లో రేపు పోలింగ్ జరగనున్నది. నిన్నటితో పోలింగ్ అయితే ప్రచారానికి పూర్తి అయింది. ఇంక రేపటితో ఏడు దశలు పూర్తి చేసుకుంటున్నాయి. నాలుగో తేదీ రిజల్ట్స్ రానున్నాయి. రేపు సాయంత్రం ఎగ్జిట్ పోల్స్ కూడా రిజల్ట్స్ రానున్నాయి. మరి ఆంధ్రజ్యోతి వార్తాపత్రికలో రాసిన వార్తలు అయితే ఇవి. మరి ఆంధ్రజ్యోతిలో రాసిన వార్తల గురించి మీరేమనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.